ఏపీలో ఏపీలో ఎట్టకేలకు విద్యా వసతి దీవెనకు సంబంధించి డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అవును, ఆంధ్రప్రదేశ్లో గతంలో ఆగిపోయిన విద్యా దీవెన వసతి దీవెనలకు సంబంధించి డబ్బులు విడుదల చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే శ్రీకారం చుట్టారు. దీనికి సంబంధించి కీలక సర్వే చేపడుతూ ఉన్నారు. రాష్ట్రంలో రాష్ట్రంలో విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లింపుకు సర్వే అయితే ప్రారంభమైందనమాట. రాష్ట్ర వ్యాప్తంగాన బకాయిలు చెల్లించిన వారు, ఇక్కడ చెల్లించని వారు తప్పనిసరిగా మీ గ్రామ లేదా వార్డు సచివాలయంలో చెల్లించిన రసీదును తీసుకొని సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. తర్వాత చెల్లించిన నగదుకు ప్రభుత్వం చెల్లింపులు చే చేయనుందన్నమాట. అంటే సర్వే అయితే ప్రజెంట్ అయితే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి సర్వే జరుగుతుంది. మీరు ఏదైతే కాలేజీల్లో ఫీజు అయితే కడతారో ఆ ఫీజుకి సంబంధించిన రిసిప్ట్లు అయితే ఉంటాయి. ఆ రిసిప్ట్లు అయితే మీరు గ్రామ వార్డు సచివాలయంలో మీ గ్రామ వార్డు సచివాలయం అయితే మీరైతే ఇవ్వాలన్నమాట. ఇచ్చిన తర్వాత వారైతే ఎంటర్ చేసుకుంటారు. దీనికి సంబంధించి సర్వే కూడా జరుగుతూ ఉందన్నమాట. మీరు ఇచ్చిన తర్వాత చెల్లించిన నగదుకు ప్రభుత్వం అయితే చెల్లింపులు అయితే చేస్తుంది. ముందు ఫీజు అయితే మీరు కట్టుకోవాలి. తర్వాత ఆ రిసిప్ట్లను బట్టి మీకు ప్రభుత్వం అయితే ఎవరైతే ప్రజెంట్ తల్లుల ఖాతా అయితే ఉన్నాయో ఆ ఖాతాలకు అయితే డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి జరుగుతున్న తాజా సర్వే. సో ఇది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.